Balaji Manikanta Residency, two B H K flats for sales. Contact number nine three nine one three double zero two double zero nine three nine one zero nine eight five double nine. నమస్తే, welcome to Mahi media. పాతికేళ్లకే సంతాన సమస్యలతో బాధపడుతున్న ఈ రోజుల్లో ఈ భామ అద్భుతమే చేసింది. అరవై ఆరేళ్ల వయసులో ఆమె తల్లి అయింది. పన్నెండు బిడ్డకు జన్మనిచ్చింది. ఇది ఆమెకు పదవ సంతానం కావడం విశేషం. ఎలాంటి ఐవీఎఫ్ ఇతర సాంకేతికత లేకుండా ఆమె సాధారణ పద్ధతిలోనే గర్భం దాల్చడం వైద్య రంగంలో చర్చనీయాంశంగా మారింది. పాతికేళ్లకే పిల్లలు పుట్టక ఫెర్టిలిటీ సెంటర్ల చుట్టూ తిరుగుతున్న ఈ రోజుల్లో ఇలా జరగడం వండర్ అని వైద్య నిపుణులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. జర్మనీకి చెందిన అలెగ్జాండ్రా హిల్డర్ బ్రాడ్ వయసు అరవై ఆరు. ఆమె తాజాగా తన పదవ బిడ్డకు జన్మనిచ్చారు. పండంటి మగబిడ్డకు ఆమె ఫిలిప్ అని నామకరణం చేశారు. అరవై ఆరేళ్ల వయసులోనూ ఎలాంటి ఫెర్టిలిటీ డ్రగ్స్ వాడకుండా గర్భం దాల్చడంలో ఎలాంటి సమస్య లేకుండా సురక్షితంగా ప్రసవం కావడం వైద్య రంగంలో చర్చనీయాంశంగా మారింది. ఎలాంటి ఫెర్టిలిటీ డ్రగ్స్ వాడకుండా గర్భం దాల్చడంలో ఎలాంటి సమస్య లేకుండా సురక్షితంగా ప్రసవం కావడం వైద్య రంగంలో చర్చనీయాంశంగా మారింది. బెర్లిన్లోని చారిటీ ఆసుపత్రిలో సిజరిన్ పద్ధతిలో ఆమె మగబిడ్డకు జన్మనిచ్చారు. ఆ బాలుడు పుట్టిన సమయంలో ఏడు పౌండ్ల పదమూడు ఔన్సులు ఉన్నాడని, ఆరోగ్యంగా ఉన్నాడని వైద్యులు తెలిపారు. అలెగ్జాండ్రా ఇప్పటికే తొమ్మిది మంది సంతానాన్ని కలిగి ఉంది. ఆమె పిల్లలు నలభై ఆరేళ్ల నుంచి రెండేళ్ల వయసుతో ఉన్నారు. ఆమె పిల్లలు వరుసగా స్విట్లానా నలభై ఆరు, ఆర్టీఓ ముప్పై ఆరు, ఎలిజబెత్ పన్నెండు, మ్యాక్సిమిలియన్ పన్నెండు, అలెగ్జాండ్రా పది, లిపోల్డ్ ఎనిమిది, అన్నా ఏడు, మరియా నాలుగు, కెథరినా రెండు వయసుల మధ్య ఉన్నారు. అలెగ్జాండ్రా విజయవంతంగా పదవ బిడ్డకు జన్మనివ్వడంతో ఆమె స్నేహితులు, కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆమెకు కంగ్రాట్స్ చెప్తున్నారు. ఆమె బెర్లిన్లోని వాల్ మ్యూజియంలో చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గా విధులు నిర్వహిస్తున్నారు. తాజాగా ఓ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడారు. తాను ఇప్పటి వరకు మద్యం, ధూమపానానికి దూరంగా ఉన్నానని, ఆరోగ్యవంతమైన జీవన విధానాన్ని అనుసరిస్తున్నానని తెలిపారు. ఎప్పుడు ఫిట్ గా, హుషారుగా ఉండేందుకు ప్రయత్నిస్తానన్నారు. అందుకే ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నట్లు తెలిపారు. ఇక ఇలాంటి సంఘటనలు చాలా అరుదుగా జరుగుతుంటాయని బెర్లిన్లోని పలువురు వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు.